Hi friends, welcome to our channel Abhi Creations in Vizag. Don't forget to like, share, comment and subscribe.
రే చిటి, ఏరా మాట ఉండి వెళ్ళిపోతున్నావు?
దుబాయ్లకు ముందు నాకు ఆడికి గొడవైందండి. ఆడు సొక్క వేసుకున్నానని నాతో గొడవ పెట్టుకున్నాడు. అప్పటి నుంచి నాకు ఆడికి మాటలు లేవు.
రే చిట్టి, నిన్నేరా, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? రే నీతోనేరా మాట్లాడేది, ఇంకా కోపం తగ్గలేదా నీకు? రే సారీరా.
చూసారా ఆడిని వచ్చి ఇంతసేపు అయినా నాకు సారీ చెప్పట్లేదు. బలిసింది వీడికి.
రే సారీరా. అర్థం కాలా?
నువ్వు చెప్పింది కూడా నాకు అలాగే ఉంది. మరి ఈ తాటి బుర్రగడికి ఇప్పుడు అర్థం అవుతుంది.
రే చిట్టి, చిట్టి సారీ రా.
ఇప్పుడు చెప్పాడు. ఎరానయ్య బాగున్నావా?
బాగున్నాను రా. నువ్వు?
దుబాయ్ నుంచి నాకేం తెచ్చారా? నాకేం తీసుకురాడు.
అన్నయ్య, ఇది చూడు.
ఎవరిది అద్దాలు?
నీయే.
నేను ఏదైనా చెప్తే మర్చిపోరా. ఇప్పుడు చూడు రంగస్థలం మొత్తం మన చీకటి అయిపోయింది ఏంట్రా?